బుధవారం హుస్నాబాద్ పట్టణంలోని ఆర్యవైశ్య భవన్లో బీజేపీ హుస్నాబాద్ అసెంబ్లీ కార్యకర్తల సమావేశం బీజేపీ హుస్నాబాద్ అసెంబ్లీ కన్వీనర్ గుర్రాల లక్ష్మారెడ్డి అధ్యక్షతన నిర్వహించగా, దానికి ముఖ్య అతిథిగా బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు భైరి శంకర్. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, జన్నపరెడ్డి సురేందర్ రెడ్డి, కరీంనగర్ పార్లమెంటు కన్వీనర్ బోయిన్పల్లి ప్రవీణ్ రావు, రాష్ట్ర council member Lakkireddy Tirumala, assembly co convener Janagama Venugopalarao, Husnabad నియోజకవర్గం వివిధ మండలాల అధ్యక్షులు దొడ్డి శ్రీనివాసు, భూక్య సంపత్ నాయక్, అక్కన్నపేట మండలం అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి, కోహెడ మండల అధ్యక్షులు జలిగం రమేష్, చిగురుమామిడి మండల అధ్యక్షులు సంతోష్, సైదాపూర్ మండల అధ్యక్షులు దంచినాల శ్రీనివాస్, భీమదేవరపల్లి మండల అధ్యక్షులు శ్రీ రామోజు శ్రీనివాస్, ఎల్కతుర్తి మండల అధ్యక్షులు శ్రీకాంత్, జిల్లా నాయకులు వడ్లకొండ రవికుమార్ రెడ్డి, రవీందర్ రెడ్డి, కుమార్, సతీష్, శంకర్, హుస్నాబాద్ పట్టణ ప్రధాన కార్యదర్శులు తగరం లక్ష్మణ్, రాయికుంట చందు తదితరులు పాల్గొన్నారు.
నాయకుల్లాగా పనిచేస్తారు. ఇక్కడ కార్యకర్తలు, నాయకులు అనేది ఏం విభేదాలు లేవు. ఎన్నో సంవత్సరాల నుండి సంఘ పరివారం నుండి వివిధ క్షేత్రాలను
మండల నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ
కార్యకర్తల సమావేశం టీచర్ ఎమ్మెల్సీలలో బీజేపీ అతను నిర్వహించుకోవడం.
నిజంగా నాలాగనే సత్తా ఉంటే మనము ఇక్కడ ఏ పార్లమెంట్లో పని
కాబట్టి నాకు గ్రామాలలో ఉండే పరిస్థితులు, ప్రజల పరిస్థితులు పూర్తిగా తెలుసు. పని ఇవాళ గ్రామంలో ఏది తీసుకున్నా భారతీయ జనతా పార్టీ చేసింది. ఇలా పేదవాడికి కరోనా వచ్చిన నుంచి మనం ఫ్రీ రేషన్ బియ్యం ఇస్తున్నామంటే ఇప్పటికీ ఇస్తున్నాం. 2028 వరకు కూడా మనం ఫ్రీ రేషన్ ఇస్తున్నాం. ఒక పేదవాడు పట్టెడు అన్నం తింటుందంటే మన భారతీయ జనతా పార్టీ, మన నరేంద్ర మోడీ మనం ఇచ్చే స్కీమ్ వల్ల చాలామంది పేదలు ఇవాళ రెండు పూటల భోజనం చేస్తూ ఉన్నారు.